హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగానే ఉన్నారా? మేము బాగానే ఉన్నామండి. ఈరోజు పప్పు చుక్కకూర చేస్తున్నాను ఒక కళాయిలో. ఇంకొక చిన్న కళాయిలో పచ్చినెత్తలు అండి, పచ్చినెత్తలు కొన్ని చేప ముక్కలు ఉన్నాయి. ఫస్ట్ పచ్చినెత్తలు వేపేస్తాను. అవతల పొయ్యి మీద చుక్కకూర తాలింపు వేస్తానండి. ముందరే చుక్కకూర బాగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు అవన్నీ పోపు సామాన్లు పక్కన పెట్టాను. వెల్లుల్లిపాయ చెదకొట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆవాలు అవి వేసాను, ఎండుమిర్చి వేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర వేసాను, వెల్లుల్లి వేసాను. అవి బాగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి అవి కూడా మగ్గిన తర్వాత ఆకుకూర వేసేస్తామండి. అది కూడా బాగా మగ్గిపోయాక పప్పు వేసి ఉప్పు కారం వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. నెత్తళ్ళు పచ్చి నెత్తళ్ళు అండి, తాతయ్య గారు పట్టుకొచ్చారు. చిన్న కళాయి కనుక రెండు ట్రిప్పులకి వస్తుందండి. ఇది ఎప్పుడు షాలో ఫ్రై చేస్తానండి. ఎక్కువ నూనె వేసేసి ఆ నూనెలో పూరీలు దేవినట్టుగా దేవిస్తే నాకు నచ్చదు. అంత ఆయిల్ బాగా పీల్చేస్తుంది కనుక కొంచెం ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసి అలాగా వేపేసి పైన ఉప్పు కారం వేసి చిన్న గరం మసాలా వేసి దించేయడమేనండి. అది అప్పటికప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మన పని కూడా చాలా సింపుల్గా అయిపోద్ది. చేస్తే పచ్చినెత్తళ్ళు ఇగురు చేస్తాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా అల్లం వెల్లుల్లి అవన్నీ వేసి. లేదు అంటే ఇలా ఫ్రై చేసేస్తానండి. సాధారణంగా ఫ్రైయే చేస్తాను, ఎందుకంటే పక్కన పప్పు ఐటెం ఖచ్చితంగా ఉంటుంది. సాంబార్ కానీ పప్పు ఆకుకూర కానీ ఉంటుంది గనక ఇలాగే చేస్తాను.
ఎక్కువ నూనె వేసి ఫ్రై చేసేస్తే అంత నూనె ఉండిపోద్ది కళాయిలో, అదేం చేయాలో తెలీదు, పారేయాలి అలాగా షింకులోను. అది కాకుండా హెల్త్కి ఇదే మంచిదండి. ఒక అర టీ స్పూన్ వేసిన, అర టే టేబుల్ స్పూన్ వేసిన, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోద్ది. కొంచెం తగ్గించేసుకోవచ్చు. అవి అలాగా అటు ఇటు ఫ్రై అయిపోతే సింపుల్గా పైన ఉప్పు కారం జల్లి కొంచెం అలా జల్లేసుకోవడమేనండి, అంతే. పోపు వేగిపోయింది, పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయి ఆకుకూర వేసేస్తున్నానండి. పప్పు ఉదయం ఉడకబెట్టి పెట్టేశాను. ఉదయాన్నే రైసు ఒక పొయ్యి మీద, పప్పు ఒక పొయ్యి మీద, బెండకాయ ఫ్రై ఒకదాని మీద చేశాను. ఎందుకంటే ఫిష్ అందరూ తినరండి, మా ఇంట్లో నలుగురు తినరు, నేను తాతయ్య గారే తింటాం. మటన్ అయినా ఫిష్ అయినా ఈ చిన్న చేపలు ఇవన్నీ ఏవైనాను. ఎప్పుడైనా ఇది చికెన్ తెస్తే మా మనవాళ్ళు మనవడు మనవరాలు తింటారు. అది కొంచెం లైట్గా తింటారండి, లేకపోతే లేదు. అన్నీ కాయగూర ఎక్కువ తింటారు వాళ్ళు. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. వైజాగ్లో ఉండేవాళ్ళం కదా, అక్కడే చదువులు, అక్కడే ఉద్యోగాలు, అక్కడే రిటైర్మెంట్లు, అక్కడే పిల్లల పెళ్ళిళ్ళు, నలుగురు అదే ఇవన్నీ అక్కడే మాకు వైజాగ్లోనే. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం చిన్నబాబు దగ్గర హైదరాబాద్కి. అక్కడ బాగా ఎన్వి అలవాటు అయిపోద్దండి. పక్కనే సముద్రం కదా, బాగా చేపలు, రొయ్యలు, పీతలు అన్ని రకాలు దొరుకుతాయి. పులుసు చేపలు, ఇగురు చేపలు, ఫ్రై చేపలు అన్నీను. హైదరాబాద్ వచ్చాక తగ్గిపోయిందిలేండి. మాకు కూడా పెద్ద వయసు వచ్చింది, మేము తగ్గించుకున్నాం బాగా అన్నీను. ఇవైతే హెల్త్కి మంచిది కదా ఫిష్ అని మీకు చూపించడం కోసం కొన్ని వెరైటీలు చేస్తానులేండి. నెత్తళ్ళు నెమ్మదిగా ఎగుతున్నాయి. సిమ్ సిమ్ చేసి పెట్టాను స్టవ్.
పప్పులు అన్నీ వేసామండి, ఆకుకూరలు అన్నీ వేసాం. ఆకుకూర మగ్గగానే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి పప్పు వేసేసాను. కొంచెం ఉడికితే దించేయడమేనండి. చుక్కకూర చాలా తొందరగా మగ్గిపోద్దండి, అన్ని ఆకుకూరల కంటే చాలా తొందరగా మగ్గిపోద్ది. మిగతా ఆకుకూరలు కొంచెం టైం పడుతుంది కానీ రోజు కంపల్సరీ పప్పు ఆకుకూర ఏదో ఒకటి, చుక్కకూర, గోంగూర, మెంతికూర అన్ని రకాలు, తోటకూర పప్పు. తోటకూర పప్పుకైతే పెసరపప్పు వేస్తాను, అదో వెరైటీ. రోజు కంపల్సరీ ఆకుకూర ఒక ఫ్రై. ఈరోజు బెండకాయ ఫ్రై చేశాను. మా కోడలే ఉదయం లేచి వంట చేస్తుంది. అయితే మొన్న తిరుపతి వెళ్ళారు వాళ్ళు అందరూ కలిసి, ఒక ఆరుగురు మొత్తం వెళ్ళారు. మమ్మల్ని రమ్మన్నారు కానీ మేము ఈ మధ్యన అమెరికా వెళ్ళి రెండు నెలలు పదిహేను రోజులు ఉన్నాము. మళ్ళీ ఇలా వచ్చాము. ఇక్కడ కొన్ని మ్యారేజ్లు, గృహప్రవేశాలు అన్నీ అటెండ్ అవు అయ్యాము. వైజాగ్ వెళ్ళవలసి వచ్చిందండి అర్జెంటుగా. వైజాగ్ వెళ్ళి మళ్ళీ అక్కడ ఒక పన్నెండు రోజులు ఉన్నామండి. ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చాం కనుక ఓపిక లేక మరి రాలేము అని చెప్పేసాను. వాళ్ళు ఆరు ఆరుగురు వెళ్ళొచ్చారు. పిల్లలు ఉండిపోయారులేండి, పిల్లలు వెళ్ళలేదు. మిగతా వాళ్ళు మా తోటికోడలు, మా సిస్టరు, సా తాతయ్య గారి మేనకోడలు, వాళ్ళ హస్బెండ్, మా కొడుకు, కోడలు మొత్తం ఆరుగురు అలాగా వెళ్ళారు. నేను, తాతయ్య గారు, పిల్లలు, మా మనవడు మనవరాలు ఇంట్లో ఉండిపోయాము. అయిపోయింది. ఒక వాయ తీసేసానండి, ఉప్పు కొద్దిగా కారం వేసేసి. మళ్ళీ రెండో వాయికి కొంచెం కొంచెం ఒక చెంచాడు నూనె వేసి అదే పెనంలోను ఆ ఉన్న మిగిలిన మిగతావి వేసేస్తున్నానండి. ఈ కొద్దిగా వేగిన తర్వాత ఉప్పు కారం వేసి మళ్ళీ ఆ ప్లేట్లో తీసేసి కొంచెం చేప ముక్కలు నాలుగు ఉన్నాయండి, అవి వేసేసి వేపేస్తాను. అదే వంట అయిపోయినట్టే. ఇప్పటికే పన్నెండున్నర అయిపోయింది, పావు తక్కువ ఒంటి గంట.
నెత్తళ్ళు ఇది వీటిలో కాల్షియం ఉంటుందండి, ఒంటికి చాలా మంచిది. మనం మటను అవి తినే కంటే కంపారిజన్గా ఇవి చాలా బాగుంటాయి. తర్వాత కాల్షియం అందుతుంది. తినవలసిన ఐటెం అండి ఇది. కంపల్సరీ మీరు చేసుకోండి ఇలాగా. ఒక్క చుక్క నూనె వేసేసి అలాగ ఒక్క చెంచా అలాగే వేసేసుకొని పెద్ద కళాయి అయితే బాగుంటుంది. అలాగా ఎక్కువ పడతాయి ఒకేసారి. ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసి అలా పేర్చేసి అటు ఇటు కాలిపోగానే, అది వేగిపోగానే కొంచెం ఉప్పు కారం గరం మసాలా వేస్తే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. పైన కొత్తిమీర జల్లుకోవాలి, కొంచెం జల్లుకుంటే బాగుంటుంది. చుట్టూ ఉల్లిపాయ ముక్కలు, మధ్యలో నెత్తళ్ళు అవి పేర్చి చుట్టూ ఉల్లిపాయ ముక్కలు అవిను తర్వాత పేరుస్తాను తినేటప్పుడు. తినేస్తాంలేండి, వేడి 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 వేడిగా ఉన్నప్పుడే తినేస్తే బాగుంటుంది. పప్పు చుక్కకూరను ఆ గిన్నెలోను వేసాను, స్టీల్ గిన్నెలోను. అవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుంటాను. కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా దీనికి వేస్తున్నానండి. ఈ రెండో తప్ప ఫ్రై చేసిన చేపలకి చిన్న నెత్తళ్ళు రుచి చాలా బాగుంటుందండి. ఇది మీరు ఒకసారి చేసుకోండి. రొయ్యలు అవి అంటే కొంచెం తక్కువ తెచ్చుకుంటామండి, ఎందుకంటే కొలెస్ట్రాల్ ఉన్నది, అది ఎక్కువ అయిపోద్దని నేను తిన్ను కనుక ఎప్పుడైనా తెస్తాం. గోంగూర రొయ్యలు, లేకపోతే కోడిగుడ్లు రొయ్యలు బెండకాయ పులుసు అలా చేసుకుంటుంటామండి ఎప్పుడైనా. ఆ రొయ్యలు పక్కన పెట్టేసి నేను మిగతావే తింటాను, రొయ్యలు మానేసి.
అయిపోయిందండి రెండో దఫా నెత్తళ్ళు అయిపోయి అవి ఆ ప్లేట్లోకి తీసాను. ఇప్పుడు చేప ముక్కలు నాలుగు ఉన్నాయి. మళ్ళీ ఒక కొంచెం టేబుల్ స్పూను ఆయిల్ వేసి ఆ చేప ముక్కలు అలా పేర్చాను. అయిపోతే తొందరగా అయిపోతాయండి, పది నిమిషాలు లోపే అయిపోతుంది. ముందరే ఉప్పు, పసుపు, కారం, నిమ్మకాయ అన్నీ పిండేసి పక్కన పెట్టేసి ఒక అరగంట పోయాక ఇలాగ శాలో ఫ్రై చేయడం అదొక పద్ధతి. అప్పటికప్పుడు కొంచెం నూనె వేసి ముక్కలు ఇలా పెట్టేసి లాస్ట్న దించే ముందు ఉప్పు కారం వేసిస్తే అదొక పద్ధతి. ఎలాగైనా బాగానే ఉంటుందండి ఫిష్. మనం చేసుకోవాలి కానీ ఓపికగా తొందరగా అయిపోద్ది. మధ్యలో ఒకే ఒక ముళ్ళు ఉంటుందండి నెత్తళ్ళకి. సింపుల్గా ఇలాగ అనగానే వచ్చేస్తుంది ముళ్ళు, ఇలాగ మధ్యలో నొక్కగానే. ఒక చేప వీడి అలాగా ముళ్ళు వచ్చింది మధ్యలో.
అటు ఇటు వేగిపోయిందండి చేప. పైన ఆగా ఉప్పు జల్లుతున్నాను. లైట్గా జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడరు లైట్గా వేస్తున్నాను. ఆ తర్వాత కారం వేస్తున్నాను సరిపడ్డా. ఇంకా అటు ఇటు బాగా ఉప్పు కారం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి, అయిపోవచ్చింది. అటు ఇటు తిరిగేస్తున్నానండి ఉప్పు కారం కొంచెం రెండు వైపులా రావాలి కదా. అయిపోయిందండి ఫిష్ కర్రీ రెడీ. ఇంకా తినేయడమే.